హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో మనం వేస్ట్ అనుకుని కొన్ని వస్తువులను పడేస్తూ ఉంటాం కదా, అలా పడేసే వస్తువులతోనే ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఐడియా అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇది వచ్చేసి కార్డ్బోర్డ్ బాక్స్ అండి. హెల్మెట్కి వచ్చిన బాక్స్ అనమాట. ఈ బాక్స్ నేను పడేయకుండా ఈ విధంగా వాడానండి. చాలా అంటే చాలా బాగుంది. ముందుగా ఈ 4 అట్ట ముక్కల్ని కట్ చేయాలి. ఇవి కట్ చేసి పక్కన పెట్టుకుందామండి, వీటితో కూడా మనకు పని ఉంటుంది. ఇప్పుడు ఇంకా పాతవి టీషర్ట్స్ ఉంటాయి కదా, ఆ టీషర్ట్స్ని తీసుకుని ఈ విధంగా కట్ చేయాలి. బాక్స్ సైజుని బట్టి టీషర్ట్స్ తీసుకోండి. నేను తీసుకుంది చిన్న బాక్సే కాబట్టి టీషర్ట్ కూడా కొంచెం చిన్న సైజే తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు ఈ విధంగా బాక్స్కి తొడగాలి. ఇది చాలా సింపుల్ ఐడియా అండి, చక్కగా ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. తొడిగేసి ఎక్కడా ఫోల్డింగ్స్ అనేవి లేకుండా నీట్గా సర్దుకుంటూ ఇలా హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నానండి. అడుగు వైపున నీట్గా ఇలా చూడండి, ఇలా అతికించుకోవాలి. నీట్గా వచ్చింది కదండి. మీకు బోర్ కొట్టకుండా ఉండాలని చెప్పి వీడియోని అక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టాను. అలాగే బాక్స్ లోపల కూడా అంచుల్ని ఈ విధంగా అతికించాలి. బాగుంది కదండి. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న అట్ట ముక్కలు ఉన్నాయి కదా, వాటిని రెండింటిని కలుపుతూ ఈ విధంగా టేప్ వేసి జాయింట్ చేస్తున్నాను. ఎందుకంటే బాక్స్ అడుగు కొద్దిగా పలుచగా ఉందండి, మనకి కొంచెం స్టిఫ్గా ఉంటే నీట్గా ఉంటుందని మళ్ళీ ఇంకో అట్ట ముక్కనైతే అడుగును పెట్టాలనుకున్నానండి. దానికోసమే నేను ఈ విధంగా దీన్ని తయారు చేశాను. ఇప్పుడు మనకి అడుగు భాగం కూడా బాగా స్టిఫ్గా నీట్గా ఉంటుంది. ఇలా పెట్టేశానండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ మనకి ఇంకో టీషర్ట్ కావాలి. ఇవి బాగా పాతబడిపోయాయండి, అందుకే నేను ఈ విధంగా మళ్ళీ యూజ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టీషర్ట్ని ఎలా కట్ చేసామో అదే విధంగా దీన్ని కూడా కట్ చేసుకుని ఇప్పుడు ఇంకా షర్ట్ని తిరిగేసి ఒకవైపునైతే ఈ విధంగా గ్లూ పెట్టేసి క్లోజ్ చేస్తున్నానండి. మనం కట్ చేసాం కదా, అటువైపే ఈ విధంగా గ్లూ పెట్టేసి అతికించేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా అతికించేసి ఇప్పుడు ఇంకా చూడండి, తిరగేయద్దండి. టీషర్ట్ని అలాగే ఉంచేసి అట్టపెట్టికి పైనుండి ఇలా తొడిగేస్తే చూసారు కదా, ఇది ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదండి. మనకిప్పుడు నార్మల్ వైపు ఏమో పైకే ఉంటుంది, మనం తిరిగేసాం కదా లోపల స్టిచ్చెస్ అది ఉండే వైపు ఏమో లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఎంత బాగుందోనండి. దీన్ని మనం మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. అన్ని రకాల బట్టల్ని ఈ విధంగా సర్దుకోవచ్చు. ఇలా బట్టలే కాదండి, చక్కగా బుక్స్ కూడా సర్దుకోవచ్చు. షెల్ఫ్లు తక్కువగా ఉంటే గనక పిల్లల బుక్స్ కూడా ఈ విధంగానే సర్దుకోవచ్చు. ఇక్కడ బ్లౌజులు సర్దితే ఎంత నీట్గా ఉందో కదండి, చూడ్డానికి బాగుంది. అలాగే మనం తీయడానికి పెట్టడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు బాగా నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.